దాదాపుగా 9 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత మంచు మనోజ్ నటించిన చిత్రం భైరవం. ఈ నెల 30వ తేదీన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదల కాబోతోంది. ఇందులో మనోజ్తో పాటు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్లు కూడా ముఖ్య పాత్రలు పోషించారు. తమిళంలో సూపర్ హిట్ గా నిలిచిన గరుడన్ చిత్రానికి ఇది రీమేక్. ఈ సినిమాకు సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్స్ రీసెంట్ గానే విడుదలై మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. అంతేకాకుండా ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో డైరెక్టర్ విజయ్ మాట్లాడిన మాటలు ఈ సినిమాపై సోషల్ మీడియాలో నెగటివిటీని పెంచాయి. బాయ్కాట్ భైరవం అంటూ ఒక పక్క వైసీపీ ఫ్యాన్స్, మరోపక్క మెగా ఫ్యాన్స్ డైరెక్టర్ పై విరుచుకుపడ్డారు. డైరెక్టర్ మీద ఎందుకు మెగా ఫ్యాన్స్ విరుచుకుపడ్డారంటే, గతంలో ఆయన ఫేస్బుక్ అకౌంట్లో చిరంజీవి, రామ్ చరణ్లకు సంబంధించిన ఒక మార్ఫింగ్ ఫోటోని అప్లోడ్ చేయడం వల్లే ఇది మెగా ఫ్యాన్స్ తవ్వి బయటకు తీసి వైరల్ చేయడం, దీంతో డైరెక్టర్ని ఏకిపారేశారు నెటిజన్స్. ఆ తర్వాత ఆయన దానికి క్షమాపణలు చెప్పడం, వెంటనే మెగా ఫ్యాన్స్ కూడా ఈ విషయాన్ని వదిలేయడం జరిగింది. ఇదంతా పక్కన పెడితే నిన్న ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో డైరెక్టర్ విజయ్ కామెంట్స్ పై మనోజ్ మాట్లాడుతూ, విజయ్ అన్న మెగా ఫ్యామిలీ గురించి నెగిటివ్ గా మాట్లాడే టైపు కాదు. నాకు ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఎంత పెద్ద అభిమానో తెలుసు. ఆయన వాట్సాప్ డీపీ కూడా పవన్ కళ్యాణ్ గారిదే ఉంటుంది. నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఎంతో అభిమానించేవాడిని. ఈ కార్యక్రమంలో విజయ్ రాజకీయాలను ఉద్దేశించి ఎలాంటి కామెంట్స్ చేయలేదు. కేవలం పవన్ కళ్యాణ్ అభిమానిగా మాత్రమే మాట్లాడాడు అంటూ చెప్పుకొచ్చారు. ఇంకా ఆయన కులాల గురించి మాట్లాడుతూ, మనం 2025వ సంవత్సరంలో ఉన్నాం, ఇంకా మనం కులాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. మనం చదువుకున్న చదువుకి ఏం విలువ ఇస్తున్నట్టు? నేను చార్మినార్ని ఇష్టపడుతున్నాను కాబట్టి తాజ్మహల్ ఇష్టపడడం లేదని కాదు. ఆ రెండింటిని ఇష్టపడితే ఒకే కులానికి చెందిన వాళ్ల కట్టడాలను ఇష్టపడుతున్నావని ముద్ర వేస్తారేమో. ఒక విషయం అడుగుతాను, ప్రశాంత్ నీల్, షారుఖ్ ఖాన్, అమితాబ్ బచ్చన్ వీళ్ళంతా ఏ కులమని ఆరాధిస్తున్నాం మనం? మనది కేవలం ప్రేమికులం మాత్రమే. నా కులం అదే. సినిమాలకు కులాలకు లింక్ పెట్టకండి అంటూ మనోజ్ చేసిన వ్యాఖ్యలు బాగా వైరల్ అయ్యాయి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.